డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట్ మండలం గంగాలకూరూరు మొసలపల్లి గ్రామాల్లో తుఫాను ప్రభావాలు నష్టపోయిన పంట పల్లాలను అమలాపురం ఎంపీ గంటి హరీష్ పాలీవ్ పరిశీలించారు స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో కలిసి స్థానిక రైతులతో మాట్లాడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు వ్యవసాయ శాఖ అధికారులను సదరు గ్రామం మండలంలో తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యవసాయ శాఖ అధికారులతో ఇప్పటికే సమీక్ష నిర్వహించారన్నారు సార్ దీనికి ఒక్కొక్క కలకట్ కట్టించాను సార్ ఈ వాటర్ చూరల వల్ల నేను లాడలేదు సార్ ఈ రోడ్డుకి కలకట్టు ఉండాలండి సార్ చూడకండి కలకట్ కట్టించాను సార్ దీనికండి సాగులో కనీసం రెండు వందల యాభై ఎకరాల వరకు కూడా పంట నష్టం జరిగింది దీన్ని ప్రభుత్వం ఆదుకోవాలని